నమస్కారం, welcome to G K News nine.
లేదా నాకున్న ఆస్తులను కాపాడుకోవడానికి కూడా రావట్లేదు. కొద్దిమంది అలా కూడా అంటూ ఉంటారు, ఆస్తులు కాపాడడానికి రాజకీయం. నాకున్న ఆస్తులు చాలా తక్కువ, వెరీ ఓపెన్. గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, ప్రతి పైసా పైసా కళాశాలను సంపాదించింది నేను మళ్ళీ విద్యార్థుల కొరకే. నాణ్యమైన విద్య కావచ్చు, మంచి ఫెసిలిటీస్ కావచ్చు, మంచి బిల్డింగ్స్, ఆ చైనా కార్పొరేట్లకు ధీటుగా మనం మంచి విద్యను అందించాలన్న తపన కొద్దీ వచ్చిన ప్రతి పైసాను కూడా మళ్ళీ విద్యార్థులకి వెచ్చించి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రొవైడ్ చేయడంలో కావచ్చు, లేటెస్ట్ టెక్నాలజీ ప్రొవైడ్ చేయడంలో కావచ్చు, దానికే వెచ్చించాను తప్ప కానీ నేనేదో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయలేదు, లేదా బార్లలో వైన్ షాప్లో ఇన్వెస్ట్ చేయలేదు, లేదా ఇంకేదో దాంట్లో కూడా నేను ఇన్వెస్ట్ చేయలేదు, లేదా ఫామ్ హౌస్లు కూడా నేను కట్టలేదు. నాకున్న ప్రాపర్టీస్ అంతా కూడా వెరీ ఓపెన్ నా ఇన్స్టిట్యూట్స్. కాబట్టి దాన్ని కాపాడుకోవాలన్న పెద్ద నాకేం లేదు. ఇప్పుడున్న మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్స్, లేదంటే పల్లా రాజేశ్వర రెడ్డి గారి ఇన్స్టిట్యూట్స్, లేదంటే ఇంకా తెలంగాణలోని పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ యాజమాన్యాలను కంపేర్ చేసుకుంటే నా ఆస్తులు చాలా తక్కువ. కాబట్టి ఆస్తులు కాపాడుకోవడానికి రాజకీయాలకు వస్తున్నారు అనేది అది అవాస్తవము. నాకు ఆస్తులు ఉన్నాయే తక్కువ, వాటిని కాపాడుకోవడం నార్మల్గా నేను ఇలా కంటిన్యూ చేసినా కాపాడుకోవచ్చు. ఎందుకంటే అందరికీ సౌమ్యంగా ఉండే నేను ఎక్కడ కాంప్లికేషన్లో ఉండాలి. మరి డబ్బులు సంపాదించడానికి రావట్లేదు, ఉన్న సంపాదించిన డబ్బులు కాపాడుకోవడానికి అనేది కూడా కాదు. మరి ఇంకేమి పేరు ప్రతిష్టలు ట్యాగ్ లైన్ గురించా? అది అంతకంటే మాత్రం కాదు. ట్యాగ్ లైనే కావాలనుకుంటే టీచర్ ఎమ్మెల్సీ కావచ్చు, లేదా డబ్బులు పెట్టి లోకల్ బాడీస్ ఎమ్మెల్సీ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కొనుక్కోవచ్చు. ట్యాగ్ లైన్ గురించి కాదు. ఏకైక మార్గం ఉంది, సేవ చేయాలనే ఒకే ఒక లక్ష్యంతో మీ ముందుకు వస్తున్నాను మిత్రులారా. దీన్ని మీరు గమనించి ఉండాలి. ముఖ్యంగా ఈ సమాజాన్ని నడిపిస్తుంది విద్యా వ్యవస్థ. మరి విజ్ఞులైన మీరు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి ఈ సభ్య సమాజానికి తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. మరి ఖచ్చితంగా విద్యార్థికులు, సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు ఈ రాజకీయంలోకి వచ్చి సమాజ సేవ చేయడం అనేది గర్వించదగ్గ విషయం, మనం స్వాగతించదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా మీలాంటి వాళ్ళందరూ కూడా దీన్ని ఆలోచించి, దీనిలో వేరే ఎలాంటి నెగటివ్ ఇంటెన్షన్ లేదు, ఒకే ఒక పాజిటివ్ ఇంటెన్షన్, సేవ చేయడానికి ముందుకు వస్తున్నానన్న విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి ఉండాలి. మరి కార్పొరేట్ లాగా ఎదిగి ఉన్నారు, ఇంకా ఏంటి అని అంటుంటారు. దయచేసి మిత్రులారా గమనించాలి. మనం నేను కాలేజ్ పెట్టినప్పుడు అయితే మనం గుంటూరుకు, నెల్లూరుకి మన పిల్లల్ని పంపించాం. ఏ బస్ స్టాండ్ చూసినా, ఏ రైల్వే స్టేషన్ చూసినా మన పిల్లల్ని మరి అంత దూరం పంపించాం. మరి ఇప్పుడు కూడా ఇంకా మనం పక్క రాష్ట్రాల మీదనో లేకపోతే ఇంకెక్కడికో ఎందుకు ఆలోచించాలి?
మన తెలంగాణ ముద్దుబిడ్డ, ఇక్కడ పుట్టిన ముద్దుబిడ్డ, మనమే ఎందుకు వాళ్ళ ధీటుగా వ్యవస్థ నడపకూడదు అని ఒకే ఒక కసితో వర్క్ చేశాం. కానీ దీంట్లో ఇంకా వేరే ఇంటెన్షన్ లేదు. కాబట్టి ఈ సక్సెస్ ని జీర్ణించుకోలేని వాళ్ళు దీన్ని ఒక కార్పొరేట్ లాగా సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంటారు. దయచేసి మిత్రులారా, మీరు గమనించి ఉండాలి, ALPHORES లాంటివి లేదా ట్రినిటీ లాంటివి, ఎస్ఆర్ లాంటివి ఇంకా తెలంగాణలో లేక ఉండి ఉండి ఉంటే మన పరిస్థితి ఏంటి? మనం ఆంధ్ర పాఠశాలలు కళాశాలలోనే చదివించడం, లేదా వారి దగ్గరే పనిచేయడం, లేదా వారి భజన చేయడం మాత్రమే ఉంటుండే. ఇవాళ ఆ మాత్రం మూడు నాలుగు విద్యా సంస్థలు మన వాళ్ళు ఉన్నాయి కాబట్టి మనం గర్వంగా చెప్పుకుంటున్నాం, మీ దగ్గరే కాదు మా దగ్గర కూడా నాణ్యమైన విద్యను అందించే విద్యా సంస్థలు ఉన్నాయని చెప్పేసి. కాబట్టి దీన్ని మనం నెగిటివ్ యాంగిల్లో చూడడం కంటే ఎస్ మా దగ్గర కూడా మీకంటే మంచిగా చెప్పే పాఠశాలలు కళాశాలలు ఉన్నాయని మనం ప్రూవ్ చేశాం. అది మనం గర్వించదగ్గ విషయం దగ్గర కానీ దీని ఏదో మనం నెగిటివ్గా చేయాల్సిన విషయం కాదు. మనం వారిలాగా డబ్బులన్నీ తీసి ఎక్కడ పెట్టట్లేదు, వారిలాగా మనం పిల్లల ఆత్మహత్యల కారణం కావట్లేదు, వారిలాగా జోనల్ ఇన్ఛార్జీలు లేకపోతే ఇంకెవరి మీద నమ్మి వ్యవస్థ నడిపించట్లేదు. యాభై నాలుగు విద్యా వ్యవస్థలు ఇప్పటికీ సింగిల్ హ్యాండెడ్ గా నడిపిస్తున్నాను, ఎవరి మీద ఆధారపడకుండా. ఇది దీన్ని కార్పొరేట్ అన్నారు. కార్పొరేట్ అంటే ఫ్రాంచైజీ లాగా తీసుకోవడం కావచ్చు, లేకపోతే ఒక్క రోజు కూడా బిల్డింగ్ లో అడుగు పెట్టకపోవడం కావచ్చు, లేదా ఒక్క రోజు కూడా పిల్లలతో మాట్లాడకపోవడం కావచ్చు. ఇవాళ నరేందర్ రెడ్డి ఫోన్ లిఫ్ట్ చేయడు అనేది కూడా ఒక అపవాదు. రాజకీయం వచ్చి ఏం లిఫ్ట్ చేస్తాడంటారు. ఫోన్ లిఫ్ట్ చేయడు అంటే పిల్లల మధ్యలో ఫోన్ లిఫ్ట్ చేయడం సంస్కారం అని చెప్పండి. ఇప్పుడు మాట్లాడుతుంటాను, అదే రాజకీయం అడిగితే పదిసార్లు జేబులోకి వెళ్ళి ఫోన్ తీసి మాట్లాడుతుంటాడు. మరి మన మనం ఈ ప్రొఫెషన్ లో మనం ఉన్నాం, పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు లేదా అసెంబ్లీలో ఉన్నప్పుడు ఒక స్టాఫ్ మీటింగ్ ఉన్నప్పుడు పదిసార్లు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడితే అది సభ్యంగా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచించి చెప్పాలి. నేను చేసింది రైట్ ఆ రాంగ్ అనేది. పిల్లల గురించే డెడికేట్ అయిన వాడు ఫోన్ లిఫ్ట్ చేసి సమాజం ఫోన్లు అటెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు సమాజ సేవకు వస్తున్నాను, తప్పకుండా ఇప్పుడు ప్రతి ఫోన్ నేను అటెండ్ చేశాను. ఎన్ని రోజులు నేను సమాజ సేవకుడిగా కాదు, ఒక అధ్యాపకుడిగా ఉన్నాను, ఒక విద్యార్థుల ఒక లీడర్గా నేనున్నాను, వారి గురించే తపన తాపత్రయంగా ఉన్నాను, అనుక్షణం విద్యార్థులకు అందుబాటులో ఉన్నాను. ఏ క్యాంపస్ వెళ్ళినా విద్యార్థులను మరి మోటివేట్ చేశాను, మన సభ్యత సంస్కారం గురించి కావచ్చు, విలువల గురించి కావచ్చు మోటివేట్ చేశాను. కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడము అనేది I'm dedicated to the students. నా పిల్లల్ని అడిగితే చెప్తారు, నరేందర్ రెడ్డి మీకు ఏమైనా కనబడుతున్నాడా లేదా అని. మా ప్రతి స్టూడెంట్ చెప్తాడు. టర్మినేషన్స్ ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయినాయి, ఒకప్పట్లాగా ఇప్పుడు లేదు. నిజానికి మేము కూడా మారాం. ఒకసారి ఉన్న తర్వాత టర్మినేషన్స్ అనేది లేదు, unless and until if we get a big remark, ఏదైనా ఒక కంప్లైంట్ విపరీతంగా తల్లిదండ్రుల నుంచి కానీ పిల్లల నుంచి కానీ వస్తే తప్ప ఎవరిని కూడా మనం తీసివేయట్లేదు. కాబట్టి మరి మిత్రులారా, మీకు నేను ఈ సభలో ఉన్న వీళ్ళందరి తరఫున మాటిస్తున్నాను, మీ యొక్క ఈ జాబ్ కి గ్యారంటీగా నేను ఉంటాను. మీరు తప్పు చేయనంత వరకు మీకు అండగా నేను ఉంటాను. ఒక ALPHORES అధినేతగా కాదు, మరి ఒక సేవకుడుగా మీరు ఏ కళాశాల లెక్చరర్ అయినా పర్లేదు, నా దగ్గరికి వచ్చి ఉండొచ్చు. సార్ నాకు ఇక్కడ కొంచెం ప్రాబ్లం ఉంది అని అంటే తప్పకుండా మిత్రుడిగా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. అట్లాగే మీ అందరికీ కూడా మరి ఒక మెడికల్ హెల్త్ స్కీమ్ రెండు లక్షల బీమా వరకు మీ అందరికీ కూడా హెల్త్ కార్డు ఇప్పించడానికి ప్రభుత్వంతోనే ఖచ్చితంగా చర్చలు జరుపుతానని చెప్పేసి నేను ప్రామిస్ చేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మరి వాళ్ళ ఎంతో మంది ఉద్యోగులకు హెల్త్ ఉన్నాయి, మరి మనకెందుకు కూడా కూడదు? మరి మనం హ్యూమన్ రిసోర్స్ ప్రొడ్యూస్ చేస్తున్నాం. సమాజంలో మరి అత్యున్నత ప్రొఫెషన్ లో ఉన్న మనం ఎంతో మంది విద్యార్థులని వల్ల దేశానికి ఉపయోగపడాలని తయారు చేస్తున్నాం. మరి మనకి ఎందుకు చిన్న చిన్న ఇవి ఉండకూడదు? లైఫ్ సాక్రిఫైస్ చేస్తున్న మీకు బాసటగా నేను ఉంటాను మిత్రులారా. ఈ ఒక్కసారి మీ దాంట్లో నుంచి పుట్టిన నేను, నన్ను ఆదరించండి, నన్ను ప్రోత్సహించండి. మీరు ఒక్కరు ఒక్క ఓటు కాదు, మీరు ఒక్కరు కనీసం ఇరవై ఓట్లతో మీరు ముందుకు వచ్చినప్పుడు ఈ నరేందర్ రెడ్డి తప్పకుండా అత్యధిక మెజారిటీతో ముందుకు వస్తుంటాడు. కాబట్టి మీరు మిత్రులారా, మీరు ఒకటి రెండు అని కాదు, ఎక్కువ సంఖ్యలో ఎన్రోల్మెంట్ చేయించి ఆ గ్రాడ్యుయేట్ ని మన అవేర్నెస్ కల్పించి ఆ ఓటింగ్ దిశగా మనం తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మీకు హెల్త్ స్కీమ్స్ పట్ల కావచ్చు, మీ రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ గురించి కావచ్చు, టర్మినేషన్ విషయంలో కావచ్చు, తప్పకుండా మీకు బాసటగా నేను నిలుస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. అట్లాగే మరి వేదిక పైన మా మిత్రులు కూడా నిజానికి స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ రాక మూడు మూడున్నర సంవత్సరాల నుంచి రీఎంబర్స్మెంట్ లాగా కళాశాల నడపలేక నానా ఇబ్బందులు పడుతున్నాయి మా డిగ్రీ కళాశాల యాజమాన్యాలు. అట్లాగే పీజీ ఇంజనీరింగ్ ఈవెన్ జూనియర్ కళాశాల యాజమాన్యాలు కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. వారికి కూడా నేను తప్పకుండా హామీ ఇస్తున్నాను, ఎలక్షన్ డేట్ కి ముందే ఖచ్చితంగా ఈ మూడు సంవత్సరాల బకాయిల్లో కనీసం సగం బకాయిలు ప్రభుత్వంతో చర్చించి ఇప్పించేలాగా నేను కృషి చేస్తానని చెప్పేస్తున్నాను. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. ఎందుకు అంటే almost all ninety nine percent Congress party నుంచే మనకు టికెట్ వస్తున్నది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సీఎం గారితో చర్చించి ఎలక్షన్ బిఫోరే మీ సమస్యలన్నింటినీ పరిష్కారం దిశగా నేను చర్చిస్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను. అందులో తిరుగు లేకుండా చెప్తున్నాను, ఎవరు ఏమైనా అనుకోండి, ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ వస్తుంది, ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తున్నాం, ఇందులో వెనుకంజ వేసే ప్రసక్తి లేనే లేదు అని చెప్పేసి నేను అంటున్నాను. కాబట్టి వేదిక పైన మిత్రులకు మళ్ళీ చెప్తున్నాం, స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్స్ కావచ్చు, మనకు ఫైర్ ఎన్ఓసి కావచ్చు, ప్లే గ్రౌండ్ విషయంలో కావచ్చు, ప్రతి సంవత్సరం శానిటరీ స్ట్రక్చరల్ సౌండ్ సర్టిఫికెట్స్ పేరు మీద కావచ్చు, తర్వాత అఫిలియేషన్ ప్రక్రియ కావచ్చు, ఇంటర్ ఫీజు ఫిక్సేషన్ విషయం కావచ్చు, ఇవన్నిటి గురించి నాకు పరిపూర్ణమైన ఐడియా ఉంది. ఏ ఎమ్మెల్సీగా పోటీ చేసినందుకు కేజీ నుంచి పీజీ విద్య గురించి ఒకసారి ఐడియా ఉందా మనం ఆలోచించుకోవాలి. వాళ్ళు మళ్ళీ గెలిచిన తర్వాత వాళ్ళ రెగ్యులర్ రాజకీయానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప కానీ మీకు బాసటగా నిలిచిన ఎమ్మెల్సీని ఇంతవరకు మీరు చూడలేదు, ఇప్పుడు మీరు చూడబోతుంటారు. కాబట్టి మిత్రులారా, మీ పక్షాన మీ పక్షాన నేను తప్పకుండా మరి ప్రభుత్వంతో చర్చిస్తాను. మీ గొంతుకనే శాసన మండలిలో ఆ పెద్దల సభలో ఎవరైతే ఉండాలో వారిని నిలపండి. పెద్దల సభలో ఎవరుంటే బాగుంటుంది మీరు ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. రొటీన్ గా మరి ఏమాత్రం సమాజం పట్ల ఏమాత్రం ఉద్యోగుల పట్ల, నిరుద్యోగుల పట్ల అవగాహన లేని వాళ్ళని పెద్దల సభలకు పంపించి మరి ఇంకా సమాజాన్ని మనం ఏ దశకు తీసుకెళ్తాం? కాబట్టి విజ్ఞులైన మీరు తప్పకుండా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. మరి మేధావులు పెద్దల సభలో ఉండాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. కాబట్టి మరి విద్యా వ్యవస్థ పైన పరిపూర్ణమైన అవగాహన ఉన్న నాకు, నిరుద్యోగుల పట్ల పరిపూర్ణమైన అవగాహన ఉన్న నన్ను మీరు ఖచ్చితంగా ఆ శాసన మండలికి పంపిస్తారని ఆశిస్తున్నాను. నిరుద్యోగుల పట్ల కూడా మరి జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ రిలీజ్ చేసి ఉన్నారు, కానీ ఖచ్చితంగా ఇవాళ గ్యారంటీ లేదు. యూపీఎస్సీ ఎంత సిస్టమేటిక్ అయితే జాబ్స్ వస్తున్నాయో, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇవాళ నోటిఫికేషన్ వస్తే మరి రిక్రూట్మెంట్ అయ్యేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియని పరిస్థితి ఉన్నది. నేను అందరికీ గ్యారంటీ ఇస్తున్నాను నిరుద్యోగులకు, ఖచ్చితంగా ఏ సంవత్సరం అయితే నోటిఫికేషన్ పడుతుందో అప్పుడే ప్రిలిమినరీ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, ఇంటర్వ్యూస్ కావచ్చు, రిక్రూట్మెంట్ ఎప్పుడు ఉంటుందో చెప్పి తూచా తప్పకుండా ఉద్యోగాలు వచ్చే పరిస్థితికి నిరుద్యోగులకు నేను బాసటగా ఉంటానని చెప్పేసి తప్పకుండా నేను కోరుతున్నాను. అట్లాగే ఇవాళ ఉద్యోగులకు కూడా మరి వాళ్ళ డిఏలు ఆల్మోస్ట్ నాలుగు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగులు గవర్నమెంట్ లేకపోయినా చెప్తున్నాను, మిత్రులందరూ ఉన్నారు కాబట్టి ఎలక్షన్ బిఫోరే ఖచ్చితంగా మూడు డిఏలు క్లియరెన్స్, ఎలక్షన్ బిఫోరే కనీసం మూడు డిఏలు క్లియరెన్స్ అయ్యే విధంగా ప్రభుత్వంతో చర్చలు జరుపుతామని చెప్పేసి ఇవన్నీ ఊరికి అంటున్న మాటలు కాదు. ఇప్పటి వరకు నా మొత్తం ముప్పై నాలుగు సంవత్సరాల ఈ జీవితంలో అన్నది ఖచ్చితంగా చేస్తున్నాను. మా పిల్లలకు, స్టూడెంట్స్కి ఏ మాట ఇచ్చానో అది నెరవేర్చాను, పేరెంట్స్కి ఏ మాట ఇచ్చానో అది నెరవేర్చాను, ఎంప్లాయీస్కి ఏ మాట ఇచ్చానో అది నెరవేర్చాను. మాట అన్న తర్వాత దాన్ని వెనక్కి తిరగడం, తర్వాత యూటర్న్ తీసుకోవడం అనేది నా జీవితంలో లేదు. కాబట్టి ఇప్పుడు కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను యాజ్ ఏ కాంటెస్టెంట్ గా బిఫోర్ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా మీకు చేసి చూపిస్తానని చెప్పేసి, మరి ఖచ్చితంగా ఎమ్మెల్సీగా ఎన్నుకున్న తర్వాత మీకు నిత్యం మీకు తోడుగా ఉంటాను అని చెప్పేసి నేను చెప్పినే కాకుండా ఇంకో ఎన్నో సమస్యలు ఇవాళ మనం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి డిస్కస్ చేసుకోవడానికి వచ్చాం. మీకు నిన్న మొన్న ఇది ఒక హాట్ టాపిక్ గా ఉంది, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మన తెలంగాణలో ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి. మరి ఇవాళ భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలు ఆల్రెడీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి ఓకే అన్నాయి. ఇప్పుడు మన రాష్ట్రం ఆలోచించడంలో పడ్డ పడ్డ మనం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఎలా ఉండాలి, five plus three plus three plus four scheme. Okay, five plus three, three అంటే త్రీ ఫోర్ ఫైవ్, ఇంకొక త్రీ అంటే సిక్స్ సెవెన్ ఎయిట్, ఫోర్ అంటే నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్, తొమ్మిదవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు లాస్ట్ ప్లస్ ఫోర్ అన్నాం. ఓకే, ఫస్ట్ ఫైవ్ అంటే ఏంటి, నర్సరీ నుంచి సెకండ్ వరకు, nursery, L K G, U K G, first class, second class, five. Three అంటే వన్ టూ త్రీ, మళ్ళీ త్రీ అంటే మళ్ళీ ఫోర్. ఇది ఖచ్చితంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీని మనం ఇంప్లిమెంట్ చేయవచ్చు. దీనిలో పాఠశాల యాజమాన్యాలు వరి కావాల్సిన పని లేదు, కళాశాల యాజమాన్యాలు కూడా వరి కావాల్సిన పని లేదు. ఖచ్చితంగా పదకొండు పన్నెండు ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళు తొమ్మిది పది రన్ చేసుకునే వెసులుబాటుతో మనం పోరాడదాం. ఎవరైతే తొమ్మిది పది రన్ చేస్తున్న స్కూళ్ళు ఉన్నాయో వాళ్ళకి పదకొండు పన్నెండు రన్ చేసుకునే ఎక్స్టెన్షన్ కూడా మనం కల్పిస్తాం. కాబట్టి దీనిలో యాజమాన్యాలు భయపడాల్సింది కాదు. మేము స్కూల్సే నడిపిస్తున్నాం. ఎలా? Yes, you can run eleventh and twelfth. మాకు లెవెన్త్ ట్వెల్త్ ఉంది, మా పరిస్థితి ఏంటి? Yes, you can start even ninth tenth also.
రెండు ఉన్న వాళ్ళకైతే ఇంకా అసలు ప్రసక్తి లేదు. కాబట్టి న్యూ ఎడ్యుకేషన్ పాలసీని మనం కూడా స్వాగతిద్దాం. మన రాష్ట్రంలో కూడా అది సక్సెస్ఫుల్ గా రన్ అయ్యే వరకు ప్రభుత్వంతో సహకరించి, ఇంకా అందులో మనకేదైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా ప్రభుత్వంతో చర్చించి దాన్ని సక్సెస్ఫుల్ గా రన్ చేసే దిశగా మనం అడుగులు వేద్దామని చెప్పేసి, మరి రాబోయే రోజుల్లో ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా మన విద్యను ఇంకా కూడా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ ప్రపంచంలోనే మరి ఒక అతి పటిష్టమైన విద్యకి మారుపేరుగా భారతదేశము, తెలంగాణ రాష్ట్రం నిలిచే విధంగా మనం అందరం కలిసికట్టుగా ప్రయాణం చేద్దామని మనం కోరుకుంటున్నాం. కాబట్టి మిత్రులారా, చివరిగా మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎన్నో ఇంకా ప్రతులు, విమర్శలు ఇవన్నీ వస్తూనే ఉంటాయి, కానీ దాన్ని తిప్పి కొడుతూ తప్పకుండా మనం దీనిలో మరి భారీ మెజార్టీతో గెలిచే దిశగా నన్ను మీరు తీసుకెళ్తారని, తీసుకెళ్లాలని మరి మీరు మేము పిలవగానే వచ్చిన మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్ దిశగా మనం ముందుగా వెళ్ళాలి. ఇంత ఎర్లీగా ఎందుకు స్టార్ట్ చేశారు అని చెప్పేసి కొన్ని ప్రశ్నలు, ఎప్పుడో ఉన్న ఎమ్మెల్సీకి ఇంత తొందరగా ఎందుకు స్టార్ట్ చేశారు? ఒకటే ఆన్సర్, గతంలో లక్ష మాత్రమే ఎన్రోల్ అయింది. నాలుగు ఉమ్మడి జిల్లాల్లో గ్రాడ్యుయేట్లు లక్షనే ఉన్నారా చెప్పండి? లేరు. మరి ఎందుకు లక్షనే అంటే అవేర్నెస్ లేదు. ఇప్పుడు మేము అవేర్నెస్ కల్పిస్తున్నాం. ఒక వంట మనిషి గ్రాడ్యుయేట్ ఉన్నాడు, ఒక సెక్యూరిటీ గ్రాడ్యుయేట్ ఉన్నాడు, ఆయనకు అవేర్నెస్ ఇస్తున్నాం, బాబు నీకు ఓటు హక్కు ఉంది, గ్రాడ్యుయేట్, నువ్వు ఎన్రోల్ చేసుకో. ఒక నిరుద్యోగి ఉన్నాడు, ఒక ఉద్యోగి ఉన్నాడు, రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా చెప్తున్నాం, you are also eligible for this graduate M L C. So మనం అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాం. ఇంత ఎర్లీగా ఓటింగ్ అడగడం కాదు, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం, ప్రతి గ్రాడ్యుయేట్ ఎన్రోల్ అయ్యేలా చేస్తున్నాం. తద్వారా వాళ్ళందరి నిర్ణయం ప్రకారంగా మనం నడుచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా సహకరించి మరి నన్ను భారీ మెజారిటీతో గెలిపించే దిశగా వెళ్ళాలని, మరి ఇక్కడ మా మిత్రులందరూ కూడా జస్ట్ ఫస్ట్ టైం మాకు అవకాశం వచ్చింది, మాలో ఒకటిని మేము శాసన మండలి పంపించే అవకాశం మొట్టమొదటిసారి మాకు వచ్చింది అని చెప్పేసి, సార్ మేమందరం మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ ఆరు నెలలు మీ వెంట ఉంటామని వాళ్ళు చెప్తున్నారు. అట్లాగే నా పూర్వ విద్యార్థులు ఎక్కడికి వెళ్ళినా నా పాత పేరెంట్స్ వాళ్ళు చెప్తున్నారు, సార్ మా వాళ్ళిద్దరు గట్టిగా సెటిల్ అయ్యారు, నాకు అంతకంటే ఎక్కువ ఏం కావాలి, నేను ఓటేయకపోయినా మా పిల్లలు అమెరికాలో ఉన్న వాళ్ళు ఊరుకోరు, ఖచ్చితంగా నా నోటు వేపిస్తారు సార్. ఎక్కడికి పోయినా మనకు అలాంటి ప్రభంజనం వస్తున్నది. ఇప్పుడే చైన్ లింక్ లాగా ఈవెన్ పరదేశాలకు కూడా వెళ్ళింది. నరేంద్ర రెడ్డి సార్ ఎమ్మెల్సీగా కాంటాక్ట్ చేస్తున్నాడు, మా సార్ ఎమ్మెల్సీగా కాంటాక్ట్ చేస్తున్నాడు, గెలిపించండి మమ్మీ అని చెప్పేసి ఏ దేశంలో ఉన్న వాళ్ళు వాళ్ళ నైబర్స్ కి వాళ్ళ ఫ్రెండ్స్ కి రిలేటివ్ చెప్తున్నారు. కాబట్టి ఇది ఒక ప్రభంజనం లాగా ముందుకు వెళ్తున్నది. మరి నాకు బాసటగా మీరు నిలవాలని నిలుస్తున్న మీకు పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ముప్పై నాలుగు సంవత్సరాలు నా జీవితంలో పాత్రికేయ మిత్రులు కూడా విద్యా సంస్థలు ముందుకు వెళ్ళడానికి ఎంతగానో మాకు సపోర్ట్ అందించారు, అనునిత్యం మాకు సపోర్ట్ చేసి ఉన్నారు. కాబట్టి మిత్రులారా, మీకు కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.